నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
ఏం కాదు, ఏం కాదు. వైజాగ్ చేశారు మమ్మల్ని అందరినీ.
ఓకే. ఏంది పని?
మీరు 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 పట్టుకోండి, నేను నేను పట్టుకుంటా, నేను పట్టుకోండి, మీరు పట్టుకోండి కదా.
Seven four degrees.
మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి, నేను పట్టుకోండి, మీ చేయి పట్టుకుంటాను.
Sir sir Ashok గారు.
నేను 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 మీరు పట్టుకోండి.
కేశవ ముందుకురా. అ- కేశవ కివ్వు అది.
మాకు మాకు అందరూ పట్టుకోమని
అశోక్, కేశవ కివ్వు అది.
రెండు రెండు రెండు.
జరిగేది.
ఆపేసి ఆపేసి. హరి తీసుకో, కొవ్వు తీసుకో. అయిపోయిందా?
ఇంకేముంది?
హరి ఏడి? స్టిల్ ఇచ్చు. ఎల్ఈడి తీసుకొని ఎందుకు ఫ్రంట్కి రావాలి?
సార్ ఏదో పెద్ద టాస్క్ తీసుకున్నారు. Five lakhs mobilizing is not that easy. ఆ పక్కన డమ్మీగా నిలబడింది ఎమ్మెల్యే.
కొద్దిగా వెనక్కి రా.
వాడికి నాకు నలభై ఎంత పదిహేను వేలు వేలు. మిగతా వాళ్ళు వాళ్ళ గ్రూప్ వాళ్ళు కొట్టు మనం అది కాదు, నేను చెప్పేది కాదు.
నీ పొట్ట వస్తుంది, వెనక్కి రా, వెనక్కి సార్. అట్లా నిలబడండి. ఆ సార్ని ముందుకు రమ్మనండి. ఆ సార్, సార్ అశోక్ గారు ముందుకు రండి.
అశోక్ అశోక్ గారు ముందు నేను సెట్ చేస్తాను నాన్న.
ఆ, మీ సిస్టర్ వాళ్ళని కూడా రమ్మనండి.
బాక్స్ తెప్పించారు సార్ డైరెక్ట్గా.
ఓల్డ్ బిల్డింగ్ కదా సార్, ఫ్లోరింగ్ అవ్వలేదు.
Thank you sir.
నిన్న మాకు ఢిల్లీ నుంచి ఒక మేడం వచ్చింది. She was explaining about the probe probe ఈ థర్మల్ పెడతారు కదా, టచ్ అయిపోవడం వల్ల వార్మర్ ఏమో హీట్ ఎక్కుతా ఉంటుంది.
Probes. హీట్ అయిపోతుంది, అవును.
ఓకేనా?
దానివల్ల రాంగ్ టెంపరేచర్ అవుతుంది. మీ ఐసీలో వాస్తవంగా చెప్పింది మా ఐసీలో జరుగుతుంది.
ఇప్పుడు నాకు ఏం చెప్తాను sir, this is Phoenix brand which delivers ఈ ప్రోబ్ is very expensive. ఇది మనకి పేమెంట్ ఇన్ఛార్జ్ అయిపోగానే చాలా వరకు ప్రోబ్ అన్లిమిటెడ్ బెడ్ చేస్తున్నాం.
It will start giving colour.
Okay, that is fine. నా దగ్గర ఓల్డ్ కదా, నిన్న బయట చెప్తుంది ఐసీలో ఎన్ఐసీలో అంటే గవర్నమెంట్ హాస్పిటల్ కదా.
అదే.
Okay sir.
చాలా thanks అండి. ఆ, ఇంకొక యూనిట్ పీడియాట్రిక్. ఒకప్పుడు ఏంటంటే ఇక్కడ వైద్యం జరగకపోతే ఒంగోలు వెళ్ళేవాళ్ళు, ఒంగోలులో కాకపోతే విజయవాడ వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
ఇంకో చైర్, ఇంకో చైర్,
డైరెక్ట్గా విజయవాడ నుంచే డాక్టర్ గారు వచ్చారు. Critical care almost twelve years experience ఉంది ఆయనకి.
ఇంకో చైర్.
సో ఆ పరిస్థితి ఇంక రాదు. ఇక్కడే వన్ స్టాప్ సొల్యూషన్ లాగా మనకి ఇంకా హ్యాపీగా అందరూ ఆ, వైద్యం కూడా అఫోర్డబుల్ ప్రైస్లో కందుకూరుకి తగ్గట్టు we are giving best services. So వచ్చి మా యూనిట్ ఏ టైంలో చూడొచ్చు, చూస్తే అర్థమవుతుంది మేము చెప్పేదానికన్నా. సో అందరూ వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ thanks.
Thank you doctor గారు. ఇది ఒక మంచి శుభప్రదమైన రోజు కందుకూరు ప్రాంతవాసులకి. నేను మా చిన్నప్పుడు ఇక్కడ హై స్కూల్లో చదివే రోజుల్లో మొత్తం మా కందుకూరులో ఇద్దరు డాక్టర్లే ఉండేవారు ఇది గవర్నమెంట్ హాస్పిటల్లో. తర్వాత ఒక కొత్త డాక్టర్, మూడో డాక్టర్ వచ్చినప్పుడు ముగ్గురు డాక్టర్లకి ఇక్కడ పేషెంట్లు ఉంటారా అని అనుకున్నాం ఆ రోజు. ఇవాళ రమారమి ఇరవై ఐదు ముప్పై మంది డాక్టర్లు ఉన్నారు. అండ్ నెక్స్ట్ లెవెల్ మామూలు డాక్టర్లు మా బస్సుల దగ్గర కార్బోనేట్ మిక్చర్ తాగేవాళ్ళం మేము, అన్ని జబ్బులకి అదే ఇచ్చేవాళ్ళం రకరకాల. అలాంటి రోజుల నుంచి ఇవాళ హయ్యర్ లెవెల్కి మెడికల్ హెల్ప్ వచ్చిందంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతిదానికి మేము ఒంగోలుకో లేకపోతే నెల్లూరుకో లేకపోతే విజయవాడ, హైదరాబాద్లో పరిగెత్తాల్సిన పరిస్థితి నుంచి క్రిటికల్ కేర్ ఉన్న పేషెంట్స్ ముఖ్యంగా తీసుకొస్తే, ముఖ్యంగా చిన్నపిల్లలు కూడా చాలా ఆనందంగా ఉంది. కందుకూరు కందుకూరులో ఉన్న వాళ్ళందరూ కూడా జరిగే సహాయానికి మేము వాళ్ళందరికీ ఇక్కడ వచ్చిన డాక్టర్లందరూ కూడా thanks చెప్తూ, నాకు తెలుసు ఇక్కడ ఎంతో క్యాపిటల్ అవుట్లే ఉంటారు, దానికి మీరందరూ కూడా ఎలాంటి బాధపడకుండా మీరు కూడా మంచి అభివృద్ధి చెందాలని ఫైనాన్షియల్గా కానీ మంచి పాపులారిటీ కానీ ప్రజల్లో బాగా చేయండి. వీలైనంత వరకు పేషెంట్స్ జాగ్రత్తగా చూడండి. మీ యొక్క ఎక్స్పర్టైజ్ అంతా ఎక్స్పర్టైజ్ అంతా కందుకూరు ప్రాంత, కందుకూరు అంటే కందుకూరే కాదు, అటుపక్క కావాలంటే తీసుకుంటాం కలిగిరి ఆ వైపు, తర్వాత కనిగిరి కూడా వస్తారు పేషెంట్స్. మీరు ప్రూవ్ చేసుకునే దాన్ని బట్టి పేషెంట్స్ వస్తారు. All the best, God bless.
వింగ్ ఉంది. మరి ఇప్పుడు రెండో పీడియాట్రిక్ వింగ్ని ఆధునీకరణమైన ఎక్విప్మెంట్తో, అంటే గతంలో మన పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఏదైనా జరిగితే వెంటనే హయ్యర్ సెంటర్ పొమ్మనే ఒక అలవాటు ఏర్పరచుకున్నారు ఇక్కడ డాక్టర్స్ కూడా. అటు కాకుండా మన ప్రాంతంలోనే బెంగళూరు మరియు విజయవాడ లెవెల్ సెటప్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినందుకు డాక్టర్ చౌదరి గారిని అప్రిషియేట్ చేస్తూ, ఎందుకంటే అందరము బయట ప్రాంతాలకు వెళ్ళి డబ్బు సంపాదించాలనే ఒక ఆలోచనతో ఉన్న ఈ తరుణంలో మన ప్రాంతంలో మన ప్రజలకు ఇక్కడ సేవలు అందించాలని ఇక్కడికి వచ్చి వారు ప్రారంభించడాన్ని మన కందుకూరు ప్రజలు కానీ ఈ ఏరియా వాసులు అందరూ కూడా అభినందించాలి. ఎందుకంటే ఈరోజు డబ్బే పరిణామం తీసుకున్న తరుణంలో సేవ చేయాలి మన ప్రాంతానికని వారి మంచి ఆలోచనని అభినందిస్తూ సక్సెస్ రేటు ముందుకు వెళ్ళాలని ఈ ప్రజలు ఒకసారి ఇక్కడ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని చూడండి. ఇక్కడ మేము చూసిన దాంట్లో ఎక్విప్మెంట్ కూడా what the best equipment they are establish. So all the best for them. God bless.
Ugra sir to come and ఇక్కడికి వచ్చి ఈ ఫంక్షన్ అండ్ ఎంఎస్ సార్ని for coming and making this event a success. And నా ఐడియా ఏంటి అంటే, హాస్పిటల్ ఇక్కడ కందుకూరులో లెవెల్ త్రీ ఐసీయూ కేర్, పిల్లలకి ఐసీయూ కేర్ ఇద్దామనే ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేశాను. అండ్ పెద్దవాళ్ళు వచ్చి నాకు మీ అందరూ వచ్చి నాకు ఇక్కడ దీవెనలు ఇచ్చిన దానికి I'm very thankful and happy that it's ఈ ఈవెంట్ చాలా సక్సెస్ఫుల్గా, చాలా గ్రాండ్గా జరిగింది.
ఫెసిలిటీస్ చెప్పు మీ హాస్పిటల్.
నా హాస్పిటల్ ఫెసిలిటీస్ ఏంటి అంటే, బేసికలీ స్పెషల్ ఎస్ఓపి ఏంటి అంటే, పీడియాట్రిక్ క్రిటికల్ కేర్ కోసం మన ఊర్ల నుంచి లేదా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి పెద్ద ఊర్లకి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఆ పరిధిలో, ఆ లెవెల్లో కార్పొరేట్గా మనం ఎక్కడ నేను విజయవాడ కానీ బెంగళూరులో కానీ చేసిన ఉద్దేశంతోనే ఇక్కడ స్టార్ట్ చేశాను. So level three I C U care వరకు మనకి ఇక్కడ కందుకూరులో అవైలబుల్గా ఉంది. సో దానికి ఆ సెటప్ ఎలా ఎలా చేసామో అన్నీ నేను ఆ, మన ఎన్ఐసీయూ అండ్ పిఐసీయూ కానీ లేకపోతే ఈవెన్ మన మెడికల్ ఎక్విప్మెంట్స్ అన్ని చూసినా మనకు అర్థమవుతుంది. Thank you.
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.